So good afternoon friends, welcome to my channel. ఈ రోజు వచ్చేసి మనకు సాలార్జంగ్ సంస్కరణల్లో భాగంగా విద్యా సంస్కరణలు మరియు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది కదా, పబ్లిక్ సర్వీస్ వ్యవస్థ గురించి చూద్దాము. సో ఫస్ట్ విద్యా సంస్కరణలు వచ్చేసి ఏంటి అంటే పరిపాలన సమర్థవంతంగా నడవాలి అంటే విద్యావంతులు, శిక్షణ పొందినటువంటి సిబ్బంది అనేది చాలా అవసరం అన్నమాట. కాబట్టి ఏం చేశాడు ఈ సాలార్జంగ్ అంటే ఉద్యోగులను నియమించేందుకు అనుగుణంగా విద్యా విధానంలో అనేక మార్పులను చేపట్టాడు ఈ ఒకటవ సాలార్జంగ్. సో ఇతను ఒకటవ సాలార్జంగ్ ప్రధాని బాధ్యత చేపట్టిన అనంతరం సాలార్జంగ్ పాశ్చాత్య విద్యాబోధనతో కూడినటువంటి దారుల్ ఉల్మును ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో స్థాపించడం అనేది జరిగిందనమాట. ఓకేనా? అంటే దారుల్ ఉలుమ్ దారుల్ ముల్ స్కూల్ అని వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ ఫైవ్లో స్థాపి స్థాపించడం జరిగింది. అయితే ఈ దారుల్ ఉల్ముల్లో పర్షియా, ఉర్దూ, అరబ్బీ, ఆంగ్లంలో విద్యాభ్యాసం అనేది ప్రారంభమైంది. అట్లాగే ఎయిటీన్ సెవెంటీలో నగర ఉన్నత పట పాఠశాల అంటే సిటీ హై స్కూల్ అనేది ఎయిటీన్ సెవెంటీలో ప్రారంభమైంది. ఎయిటీన్ సెవెంటీ టూలో చాదర్ఘాట్ హై స్కూల్ అనేది ప్రారంభమైంది. ఎయిటీన్ సెవెంటీలో ఇంజనీరింగ్ కాలేజ్ అనేది ప్రారంభమైంది. సో ఈ ఇంజనీరింగ్ కళాశాల అనేది ప్రజా పనులు అంటే పబ్లిక్ వర్క్ శాఖ ఉంటుంది కదా, ఆ పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో పనిచేయడానికి కావాల్సినటువంటి సిబ్బందికి ఇంజనీర్లను తయారు చేయడం కోసము ఎయిటీన్ సెవెంటీన్లో ఈ ఇంజనీరింగ్ కళాశాలను కూడా తయారు చేయడం ఇంజనీరింగ్ కళాశాలను కూడా స్థాపించడం జరిగిందనమాట ఒకటవ సాలార్జంగ్. అలాగే మనకి ఇంకా ఏంటి అని అంటే ఎయిటీన్ సెవెంటీ త్రీలో ఎయిటీన్ సెవెంటీ త్రీలో మదర్సీ మదర్సా ఈ ఆలియా, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో మదర్సా ఈ ఆయిజా. ఓకేనా? సో రెండు స్కూల్స్ అనమాట. ఒకటి వచ్చేసి రాజకుటుంబీకుల కోసము, ఇంకొకటి వచ్చేసి అక్కడ పనిచేసేటువంటి వర్కర్ల వాళ్ళ పిల్లలకు చదువుకోవడం కోసం అనమాట. ఎయిటీన్ సెవెంటీ త్రీలో మదర్సా ఈ ఆలియా, ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో మదర్సా ఈ ఆయిజా అనమాట. అలాగే ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో వచ్చేసి నిజాం కాలేజ్ను కూడా స్థాపించడం జరిగింది ఒకటవ సాలార్జంగ్. అలాగే నిజాం ప్రధాని అయినటువంటి సర్ సయ్యద్ అహ్మద్కి అలీగఢ్ విద్యా సంస్థ స్థాపనకు ఆర్థిక సహాయం అనేది అందించింది అందించారనమాట. అంటే నిజాం వచ్చేసి నిజాం ప్రధాని నిజాం ప్రధాని అంటే ఎవరు? ఒకటవ సాలార్జంగ్ అనమాట. సో ఈ ఒకటవ సాలార్జంగ్ ఏం చేశాడు అంటే సర్ సయ్యద్ అహ్మద్కి అలీగఢ్ విద్యా సంస్థ స్థాపనకు ఆర్థిక సహాయం అందించాడు ఒకటవ సాలార్జంగ్. ప్రస్తుతం ఇది మనకి అలీగఢ్ విశ్వవిద్యాలయంగా కొనసాగుతుంది, అంటే అలీగఢ్ యూనివర్సిటీ లాగా ఇది కొనసాగుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ అలీగఢ్ విశ్వవిద్యాలయంలో వకార్ ఉల్ ముల్క్ అలాగే మొహసిన్ ఉల్ ముల్క్ వీళ్ళిద్దరూ కూడా అలీగఢ్ కళాశాల ప్రగతిలో చురుకుగా సేవలు అనేది అందించారు. వీరిద్దరూ కూడా హైదరాబాద్ రాజ్యం యొక్క అధికారులు అనమాట, వకార్ ఉల్ ముల్క్ అండ్ మొహసిన్ ఉల్ ముల్క్. అట్లాగే ఇటువంటి విద్యా సంస్కరణల వల్ల హైదరాబాద్ అనేది ప్రగతిని సాధించగలిగింది. సాలార్జంగ్ పాలనలో జిల్లాల్లో అనేక పాఠశాలలు కూడా స్థాపించబడ్డాయి. అదేవిధంగా నగరాల్లో కూడా పాఠశాలలు నెలకొల్పబడ్డాయి అన్నమాట. ఓకేనా? అంటే సాలార్జంగ్ పాలన కాలంలో అనేక జిల్లాల్లో స్కూల్స్ స్థాపించబడ్డాయి, అట్లాగే నగరాల్లో కూడా స్కూల్స్ అనేవి స్థాపించబడ్డాయి. సో ఇది మనకు వచ్చేసి విద్యా సంస్కరణలు. నెక్స్ట్ దీంట్లోనే పబ్లిక్ సర్వీస్ కమిషన్ అన్నాం కదా, అంటే పబ్లిక్ సర్వీస్ వ్యవస్థ అని.
సో ఇక్కడ ఏంటి అని అంటే ఒకటవ సాలార్జంగ్ కాలం కాలంలో ప్రభుత్వ పాలనలో సమర్థతను, ప్రతిభను పెంచడానికి సాలార్జంగ్ కృషి చేయడం అనేది జరిగిందనమాట. సో దీనిలో భాగంగా సాలార్జంగ్ పాలనలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సమర్థవంతమైన ప్రతిభ కలిగినటువంటి అర్హత కల యువకులను ఉద్యోగాలకు ఎంపిక చేయడం కూడా జరిగింది. అంటే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ప్రతిభ కలిగిన అర్హత కలిగినటువంటి యువకులను ఉద్యోగాలకు ఎంపిక చేయడం జరిగింది. అట్లాగే ఉత్తర భారతదేశానికి చెందినటువంటి మహమ్మదీయ కాయస్థ యువకులు పెద్ద సంఖ్యలో హైదరాబాద్ రాజ్య ఉద్యోగాలకు ఎన్నికవ్వడం జరిగిందనమాట. అంటే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాలను ఎంపిక చేస్తే సో ఎక్కువగా ఉత్తర భారతదేశానికి చెందినటువంటి ఈ మహమ్మదీయులు, కాయస్థ యువకులు పెద్ద సంఖ్యలో ఈ ఉద్యోగాలకు అర్హత సాధించారనమాట. తర్వాత బెంగాల్ నుంచి వచ్చినటువంటి అఘోరనాథ్ చటోపాధ్యాయ హైదరాబాద్ విద్యా వ్యవస్థలో చేరి తర్వాత నిజాం కళాశాల ప్రిన్సిపల్గా కూడా పనిచేశాడనమాట. సో అఘోరనాథ్ చటోపాధ్యాయ వచ్చేసి నిజాం కాలేజ్ ప్రిన్సిపల్ అనమాట. ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడంటే బెంగాల్ నుంచి వచ్చాడు. సో ఇతడితో పాటు అంటే అఘోరనాథ్ చటోపాధ్యాయతో పాటు రామచంద్రారెడ్డి, బారిస్టర్ రుద్ర వీళ్ళు కూడా హైదరాబాద్ రాజ్యసేవలో పనిచేయడం జరిగింది. అలాగే మనకి హైదరాబాద్ రాజ్యంలో ఉత్తర భారతీయులు, బెంగాలీలు చేరడంతో ఉద్యోగ అవకాశాలు స్థానికులకు అందకపోవటం వలన ముల్కీ ఉద్యమం అనేది ఆరంభమైందనమాట. సో నిజాం సరైన చర్యలు తీసుకోవడంలో తీసుకోవడం వల్ల ఈ ఉద్యమం అనేది ఆ సమయంలో సద్దుమణిగిందనమాట. ఈ విధంగా సాలార్జంగ్ అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి ఆధునిక హైదరాబాద్ చరిత్రకు మార్గదర్శకుడయ్యాడు. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే విద్య మరియు పబ్లిక్ సర్వీస్ వ్యవస్థ గురించి. మనం రేపు రవాణా వ్యవస్థ గురించి చూస్తే ఇంతటితో మనకి తెలంగాణ హిస్టరీ సబ్జెక్ట్ అంతా అయిపోయినట్టే, ఇంకా ఏం పెండింగ్ లేదు. అన్ని రాజవంశాలు అయిపోయాయి, సాలార్జంగ్ సంస్కరణలు కూడా అయిపోయాయి అనమాట. సో రేపటి క్లాస్తో మనకు కంప్లీట్గా తెలంగాణ హిస్టరీ కంప్లీట్ అయిపోతుంది. సో నెక్స్ట్ వేరే సబ్జెక్ట్ అనేది స్టార్ట్ చేద్దాం, ఓకేనా? ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? So thank you very much.